ముచ్చుమర్రి బాలిక సంఘటనపై మైనర్ నిందితుడు మేనమామ అనుమానాస్పద మృతి, విచారణ కోసం తీసుకెళ్లిన పోలీసులు. నంద్యాలలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు, క్యాంటీన్లో అన్ని మౌలిక సదుపాయాలు, పనులు వేగవంతం చేయాలి, పరిశీలిస్తున్న మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో నంద్యాలలో వర్షాలు, జలమయమైన రహదారులు, రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్న ప్రజానీకం. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అమృతవల్లి అమ్మవారికి జ్యేష్ఠాభిషేకం ఘనంగా. జగజ్జనని అమ్మవారికి మేళ తాళాలతో ఘనంగా పుట్టింటి పట్టుచీర సారె సమర్పించిన మార్కాపురం విజయవాడ ప్రాంతవాసులు. నంద్యాల పట్టణంలోని వివిధ వార్డుల్లో ఆధార్ శిబిరాలు ఏర్పాటు, కమిషనర్ నిరంజన్ రెడ్డి వెల్లడి. స్టేట్ లెవెల్ చెస్ కాంపిటీషన్లో ఎల్కేఆర్ విద్యార్థుల ప్రతిభ, గోల్డ్ మెడల్ సాధించిన విద్యార్థులను అభినందించిన డైరెక్టర్ కళ్యాణ్. నంద్యాల జిల్లా బదిలీపై వెళ్తున్న జిల్లా ఎస్పీ శ్రీ రఘువీర్ రెడ్డి ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఘనంగా నిర్వహించిన జిల్లా పోలీసు అధికారులు. Municipal health officer sanitary inspector పట్టణంలో పలు వెజ్ మరియు నాన్ వెజ్ హోటల్లో ఆకస్మిక తనిఖీలు. హోటల్ యాజమాన్లకు నిల్వ ఉంచిన పదార్థాలను, చెడిపోయిన వాటిని వినియోగిస్తే కఠిన చర్యలు తప్పవు. అంకిరెడ్డి. శ్రీశైలం శాకంబరి ఉత్సవానికి ఏర్పాట్లు. రెండు వేల కేజీలకు పైగా వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలను వివిధ రకాల ఫలాలతో అలంకరణ.